హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసము ఒక కొబ్బరికాయ తీసుకోవాలండి. అంటే ఒక కొబ్బరికాయ అంటే 2 కొబ్బరి చిప్పలు అనమాట. 2 కొబ్బరి చిప్పలు తీసుకొని దాంట్లో ఉన్న కొబ్బరి ఇలాగా కట్ చేసుకోవాలండి. సపరేట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాన్ని మంచిగా వాష్ చేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి అవి వేసుకోవాలి కదా, దానికోసము ఒక కళాయి పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలండి. కారాన్ని బట్టి తీసుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అవి కొంచెం వేగాలండి. పచ్చిమిర్చి అనేది కొంచెం వేగాలి. దాంట్లోనే జీలకర్ర కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. ఒక 2 మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, వడలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా మీరు ఒకసారి ట్రై. అలా వేయించుకున్న దానిని ఇలా మిక్సీ జార్లో కొబ్బరి తీసుకున్నాము కదా, దాంట్లోనే ఇలా వేయించినటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఉంది కదా, అది కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు గ్రైండ్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు కొన్ని పాలు పోసుకోవాలి. వాటర్ ప్లేస్లో మామూలుగా అయితే వాటర్ పోసుకుంటాం కదా, వాటర్ ప్లేస్లో ఇలా మిల్క్ పోసుకోండి. మిల్క్ని కాచి చల్లార్చిన మిల్క్ పోసుకోవాలండి. ఒక 1.5 గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను ఇలా చట్నీలో వేసేసుకోండి. వాటర్ ప్లేస్లో వేసుకోవాలన్నమాట. ఇలా మిల్క్ పోసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. మీకు కావాలంటే మిల్క్తో పాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఓన్లీ మిల్క్కే పోసుకొని చట్నీ అనేది చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇంకా దీనికి తాలింపు వేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఒక కళాయి తీసుకోండి. కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో ఒక కొంచెం శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఎండుమిర్చి ఒక 2, జీలకర్ర, ఆవాలు, కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు వేసుకోవాలండి. దీనిలో కావాలి అంటే కొంచెం ఎల్లిపాయను కూడా దంచేసి వేసుకోవచ్చు. ఇలా కొంచెం వేగేసిన తర్వాత, ఈ తాలింపు అంతా వేగిన తర్వాత మనము గిన్నెలో తీసి పెట్టుకున్నటువంటి చట్నీ ఉంది కదండి, దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవడమే. మనకి కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఏ టిఫిన్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఇలా మిల్క్ పోసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది.
మీకు చట్నీ అనేది గట్టిగా కావాలంటే ఈ క్వాంటిటీలో సరిపోతుందండి. కొంచెం లూజ్గా కావాలి అంటే కొంచెం వాటర్ కానీ లేదా మిల్క్ కానీ యాడ్ చేసేసి పట్టుకోవడమే, గ్రైండ్ చేసి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.